అందరికీ నమస్కారం అండి. నా పేరు గోడి సుబ్రహ్మణ్యం. ఈరోజు శ్రీ కామాక్షి ఏకాంబరేశ్వర యువజన సంఘం నూతన కార్యవర్గంగా ఎన్నుకున్నందుకు అందరికీ, మా కార్మికులందరికీ ధన్యవాదాలండి. నా వంతు శక్తివంచన లేకుండా అందరినీ కలుపుకుని నేను చేరగా కార్యక్రమం చక్కబెడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వడ్రంగి పనివారాల యువజన సంఘం మండపేట ఈ యొక్క నూతన కార్యవర్గానికి మా పెద్దల ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. అలాగే ఈ సంఘం కూడా ఏకగ్రీవంగా మరి వారిని ఈ ఐదుగురిని ఎన్నుకోబడింది. మరి అలాగే అధ్యక్షులుగా శ్రీ గోడి సుబ్రహ్మణ్యం గారు, అలాగే ఉపాధ్యక్షులుగా శ్రీ కోటిపల్లి తిరుమలరావు గారు, అలాగే సెక్రటరీగా శ్రీ రామోజీ కృష్ణ గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా శ్రీ పొన్నాడ సత్యబాబు గారు, అలాగే కోశాధికారిగా శ్రీ తామరపల్లి సూరిబాబు గారు, వారితో పాటు వారి టీము 31 నెంబర్లు కూడా ఎన్నుకోవడం జరిగింది. వారిని ఏకగ్రీవంగా ఈ యొక్క మండపేట కార్పెంటర్ పెద్దలందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని వారిని ఈ సంఘానికి సేవ చేయవలసిందిగా కోరుతూ, అలాగే మీ వెంట మేమంతా కూడా పెద్దలందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి అలాగే కొత్త కార్యవర్గానికి మా ఆశీస్సులు శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
వడ్రంగి యువజన సంఘం కొత్త కార్యవర్గానికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు నుంచి వారు మన కార్మికులకు ఏ సమస్య వచ్చినా వాళ్ళ దగ్గరుండి అన్ని చేయాలని, ఒక కుటుంబంగా చూడాలని నేను వాళ్ళకి తెలియజేస్తూ, మా పాత కమిటీ కూడా మీకు ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.